మామూలుగా ఏ జాతీయ నాయకుడికైనా పుట్టినరోజు, మరణించిన రోజు రోజు ఉంటుంది. పుట్టినరోజున జయంతి, మరణించిన రోజున వర్ధంతులు అమాంబాపుత రాజకీయ నాయకులు అందరికీ కూడా జరుపుకుంటాం. కానీ మన నేషనల్ హీరో అయినటువంటి, మన స్వాతంత్ర ప్రదాత అయినటువంటి నేతాజీ సుభాష్ చంద్రబోస్కు మాత్రం జయంతి తప్ప వర్ధంతి లేదు. ఆయన మరణించిన సంగతే మనం గుర్తించం ఈనాటికి కూడా. ఆయన మరణించింది పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు పద్దెనిమిది రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో తైవాన్లోని ఒక మిలిటరీ హాస్పిటల్లో. ఆ సంగతి లోకమంతటికీ తెలుసు, తిరుగులేని సాక్ష్యాధారాలు ఉన్నాయి. స్వతంత్ర భారత ప్ర దేశంలో ప్రభుత్వాలు వేసినటువంటి కమిషన్లే తేల్చాయి. పంతొమ్మిది వందల యాభై ఆరులో షానవాజ్ కమిటీని నెహ్రూ ప్రభుత్వమే వేసింది. అందులో ఆయన విమాన ప్రమాదంలో ఆ రోజున మరణించింది ముమ్మాటికి నిజమని తేలింది. తేలినా ఆ మహానాయకుడి యొక్క చితాభస్మం జపాన్లో దిక్కుముక్కు లేకుండా ఉన్నదాన్ని తీసుకురావాలి, భారతదేశానికి తీసుకొచ్చి సముచితమైన నివాళి అర్పించాలన్న ఇంగిత జ్ఞానం ఆ దేశాన్ని ఏలిన ప్రధానికి లేకపోయింది. ఎందుకు లేదు అంటే ఆయనకున్న రాజకీయ భయాలు కారణం కావచ్చు. నేతాజీని తలుచుకుంటే ఆయనకు సింహస్వప్నం కావటం వల్ల ఆయనకు ఏమాత్రం గౌరవం పెరిగితే తన గౌరవం తగ్గిపోతుంది, ఆయనకి మీకు ఏ మేరకు గౌరవ గుర్తింపు వస్తే తన గుర్తింపు ఎక్కడ తగ్గిపోతుంది అనేటువంటి ఒక అల్ప మనస్తత్వం వల్ల, నీచ మనస్తత్వం వల్ల నెహ్రూ ఆ పని చేయలేదంటే అర్థం చేసుకోవచ్చు. పంతొమ్మిది వందల డెబ్భై రెండులో చాలా ఒత్తిడి వచ్చిన తర్వాత అపోజిషన్ నుంచి ఎవరి ఒత్తిడి, అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రతి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు. ఆయన చాలా ఒత్తిడి చేసి ఇందిరాగాంధీ ప్రభుత్వం మీద సమర్గుహ లాంటి నాయకులు ఒత్తిడి చేసి సాధించి ఇందిరాగాంధీని మెడలు ఉంచి ఖోస్లా కమిషన్ అనేది వేయించారు. ఆ ఖోస్లా కమిషన్ కూడా పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు పద్దెనిమిది రాత్రి నేతాజీ విమాన ప్రమాదంలో దుర్మరణం చెందిన విషయాన్ని ఖచ్చితంగా ముమ్మాటికి నిజము అని తేల్చారు. ఆ తర్వాత కనీసం అప్పుడైనా ఆ నెహ్రూ గారి కూతురే కాబట్టి, తండ్రికి తగ్గ తనయే కాబట్టి ఆమెకు కూడా కనీసం అధికారిక కమిషన్ కూడా తేల్చిన తర్వాత ఇప్పటికైనా ఆ పాతికేళ్ళు గడిచిన తర్వాత అయినా ఆ మహానాయకుడి చితాభస్మాన్ని, అస్థికలను తీసుకొచ్చి అంతిమ సంస్కారాలు, లాంఛనాలు అన్నీ సముచితంగా జరపాలి అన్నటువంటి బాధ్యతను ఇందిరాగాంధీ మరిచింది.